మనమైతే ఇప్పుడు మారేడుమిల్లి జంక్షన్ లో ఉన్నాము. ఇప్పుడైతే వర్షం వచ్చేస్తుంది, మీరు చూడొచ్చు. వర్షం అయితే చాలా ఫుల్గా వచ్చేస్తుంది. మనం స్ట్రైట్ గా వెళ్ళిపోవాలి. దుంపవలస ఇంకా ఎంత దూరం ఇక్కడి నుంచి?
రెండు ఊర్లు దాటితే మీకు కనిపిస్తుంది.
అరకు వెళ్ళినట్టు అనిపించింది నాకైతే. మనమైతే ఇలా వెళ్ళాలి. లొకేషన్ చూడండి, అదిరిపోయింది అనమాట. రండి తొందరగా రండి రండి రండి. అదిగో చూడండి, వేరే లెవెల్, వేరే లెవెల్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నోడు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మళ్ళీ మీ ముందుకి ఒక సరికొత్త వీడియో అయితే తీసుకొచ్చాను. ప్రజెంట్ మనం రంపచోడవరం దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడైతే మనం మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న దుంపవలస వాటర్ ఫాల్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము. ఈ వాటర్ ఫాల్స్ ఉన్న లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్కి మనం చేరుకోవాలంటే మారేడుమిల్లి మీదుగా ఒక నలభై కిలోమీటర్లు ఫారెస్ట్లో అయితే జర్నీ చేసి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. మనమైతే మారేడుమిల్లి నుంచి వెళ్ళేటప్పుడు లొకేషన్ అంతా కూడా చూసుకుంటూ వాటర్ ఫాల్స్కి అయితే చేరుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీతో పాటు నాకు కూడా ఈ వాటర్ ఫాల్స్ని ఎప్పుడెప్పుడు చూడాలని చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. మనమైతే లేట్ చేయకుండా ఆ ప్లేస్కి వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఉదయం ఏడయ్యేసరికి రంపచోడవరానికి సమీపంలో ఉన్న పెద్దగద్దాడ విలేజ్కి అయితే చేరుకున్నాము. మనం వెళ్ళబోయే దుంపవలస వాటర్ ఫాల్స్ వీడియో ఇక్కడ నుండే మొదలవుతుంది. అయితే గద్దాడ విలేజ్ నుండి మా జర్నీ స్టార్ట్ చేసే ముందు ఇక్కడ ఉన్న ఒక చిన్న హోటల్లో టిఫిన్ చేసి అయితే బయలుదేరబోతున్నాము ఫ్రెండ్స్. అలాగే మనం మారేడుమిల్లి వెళ్ళిన తర్వాత కూడా టిఫిన్ చేయొచ్చు. అక్కడ కూడా చాలా టిఫిన్ సెంటర్స్ అయితే ఉంటాయి. కానీ మేము అప్పటి వరకు ఓపిక పట్టలేక ఇక్కడే తినేసాము. ఇక్కడైతే టిఫిన్ చాలా చాలా బాగుంది.
ఫ్రెండ్స్, అలాగే ఈ మధ్యకాలంలో వెలుగులోకి వచ్చిన దుంపవలస వాటర్ ఫాల్స్ గురించి చాలా మందికి అయితే తెలియదు అనమాట. అయితే మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లో మనం ఇంతకు ముందు ఎన్నో జలపాతాలు చూసాం, కానీ ఈ దుంపవలస జలపాతం వీటన్నిటికంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, అదే విధంగా మారేడుమిల్లి నుండి దుంపవలస వాటర్ ఫాల్స్ కి ఎలా చేరుకోవాలనేది ఈ వీడియోలో నేను క్లియర్ గా చూపెట్టడం జరిగింది. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఈ వాటర్ ఫాల్స్ కి ఎలా చేరుకోవాలనేది మీకైతే అస్సలు అర్థం కాదు. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి.
మనమైతే ఇప్పుడు మారేడుమిల్లి జంక్షన్లో ఉన్నాము. మనం వెళ్ళాల్సింది ఇటువైపు అనమాట. ఇటువైపు వెళ్తే భద్రాచలం వస్తుంది. ఇప్పుడైతే వర్షం వచ్చేస్తుంది, మీరు చూడొచ్చు, వర్షం స్టార్ట్ అయిపోయింది. మనం వెళ్ళే దుంపవలస వాటర్ ఫాల్స్ అయితే ఇటు అనమాట. గుడిసి కూడా ఇదే రోడ్డు.
అలాగే మనం మారేడుమిల్లి నుండి స్టార్ట్ అయ్యేటప్పుడు ఫుడ్ ఐటమ్స్ లాంటివి ఏవైనా ఇక్కడే తీసుకుంటే మంచిది. లేదంటే ఇక్కడ నుండి మనం ఫారెస్ట్ ఏరియాలోకి ఎంటర్ అయిన తర్వాత ఇలాంటివి దొరకడం చాలా కష్టం. అలాగే మనం వెళ్ళే చోట నైట్ స్టే చేయాలంటే ఇక్కడ క్యాంపింగ్ సెటప్స్ తో పాటు ప్రైవేట్ వెహికల్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఫ్రెండ్స్, మనం అయితే మారేడుమిల్లిలో ఉండిపోయాం అనమాట. మారేడుమిల్లి వచ్చిన తర్వాత వర్షం అయితే చాలా ఫుల్గా వచ్చేస్తుంది, మీరు చూడొచ్చు.
మొత్తానికి ఒక గంట తర్వాత వర్షం తగ్గడంతో మారేడుమిల్లి నుండి మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేశాము. అలాగే ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా వైరామవరం మండలంలో ఉన్న ఈ దుంపవలస వాటర్ ఫాల్స్ అయితే భద్రాచలం నుండి నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, కాకినాడ నుండి నూట యాభై రెండు కిలోమీటర్ల దూరంలోను, రాజమండ్రి నుండి నూట ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలోను, అలాగే సమీపంలో ఉన్న మారేడుమిల్లి నుండి నలభై కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది ఈ దుంపవలస వాటర్ ఫాల్స్.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు పాములేరు వాగు దగ్గర ఉన్నాము. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పైన వర్షాలు పడుతున్నాయి కదా, వాగు చాలా పుల్లుగా వస్తుంది. చాలా బాగుందబ్బా చూడడానికి. కానీ డేంజర్ అనమాట, లోపలికి దిక్కకూడదు, చూసి ఆనందించాలి ఇలాంటి ప్లేసుల్ని. ఇంకా మనకి ఇలాంటి లొకేషన్లో దుంపవలస వాటర్ ఫాల్స్కి వెళ్ళే మార్గంలో చాలా కనిపిస్తాయి. అవన్నీ ఒక్కొక్కటే చూసుకుంటూ వెళ్దాం. పాములేరు వాగు అయితే ఇది బాగుంది కదా, వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, అలాగే ఈ దుంపవలస వాటర్ ఫాల్స్కి మేము వెళ్దామని ప్లాన్ చేసుకున్న ప్రతిసారి ఏదో విధంగా ఆగిపోతూ అలా మిస్ అవుతూ మిస్ అవుతూ ఫైనల్గా ఒక సంవత్సరానికి ఇప్పుడైతే కుదిరింది.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకి జంక్షన్ వచ్చింది కదా, ఇటువైపు వెళ్తే మనకి ఐరన్ బ్రిడ్జ్, ఓల్డ్ బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. ఇక్కడ చాలా ఫోటో షూట్స్ తీశారనమాట ఇంతకు ముందు. ఈ బ్రిడ్జ్ చాలా ఫేమస్. మనం ఇటువైపు వెళ్తే ఇది కొత్త బ్రిడ్జ్ అనమాట, మనకి కొత్తగా వేసారనమాట. వాగు ఉంటుంది, మనం ఇంతకు ముందు చూసాం కదా పాములేరు వాగు వచ్చే దారిలో, అదే వాగు మనకి మళ్ళీ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇటువైపు వెళ్తే కొత్త బ్రిడ్జ్, ఇటువైపు వెళ్తే ఓల్డ్ బ్రిడ్జ్ అనమాట, ఐరన్ బ్రిడ్జ్. మనం ఇటు వెళ్దాం.
ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పిన ఐరన్ బ్రిడ్జ్. దట్టమైన అడవి ప్రాంతంలో ఆకుమామిడికోట విలేజ్ దగ్గరలో అయితే మనం ఈ బ్రిడ్జిని చూడొచ్చు. ఇక్కడైతే మన తెలుగు చిత్రాలు చాలా చిత్రాలు అయితే షూటింగ్స్ జరుపుకున్నాయట. ఇవే కాకుండా ఇక్కడ ప్రీ వెడ్డింగ్ ఫోటో షూట్స్ కూడా బోలెడన్ని జరుగుతూ ఉంటాయి. అలాగే మనం ఈ బ్రిడ్జిని మారేడుమిల్లి నుండి గుడిసె వెళ్లే మార్గం మధ్యలో అయితే చూడొచ్చు. అదే విధంగా ఈ బ్రిడ్జి కింద ప్రవహించే వాగు మరేదో కాదు, పాములేరు వాగు. మనం వెళ్లే మార్గంలో ఈ వాగు అయితే అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటుంది. అయితే ఈ చోటు చాలా అంటే చాలా ప్రమాదకరం, ఎందుకంటే ఇక్కడికి అడవి జంతువులు నీళ్లు తాగడానికి వస్తూ ఉంటాయట. అందుకే ఇలాంటి ప్లేస్ లో ఎక్కువసేపు ఉండటం అంత మంచిదేమీ కాదు. మనం తొందరగా వీడియో తీసుకుని ఇక్కడ నుండి బయలుదేరదాం.
వాటికి అనుకూలంగా ఉండే ప్లేస్ అనమాట ఇది.
ఇప్పుడైతే మనం ఆకుమామిడికోట విలేజ్లో ఉన్నాము. ఇక్కడ నుండి లెఫ్ట్లో వెళ్తే గుడిసె గ్రామానికి అయితే చేరుకోవచ్చు. గుడిసె వ్యూ పాయింట్ ఈ ఆకుమామిడికోట విలేజ్ నుండి పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అలాగే మన ఎదురుగా ఉన్న రూట్లో ఇంకా ఇక్కడ నుండి పదిహేను కిలోమీటర్లు జర్నీ చేస్తే దుంపవలస వాటర్ ఫాల్స్కి అయితే చేరుకుంటాము.
ఫ్రెండ్స్, మనం ఆకుమామిడి కోట నుండి కొంచెం ముందుకు వచ్చాక సంత మార్కెట్ వస్తుంది చూడండి. ఇదే ఆకుమామిడి కోట గిరిజన సంత మార్కెట్ అనమాట. మీరు చూసుకోవచ్చు. ఆకుమామిడి కోట అయితే మనకి అటేపు ఉంటుంది, అక్కడే ముందు. అక్కడి నుంచి ముందుకు వచ్చాక మనకి మళ్ళీ ఇక్కడ ఒక జంక్షన్ వస్తుంది, మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇది గుత్తేటి రోడ్డు, ఇలాగే వెళ్ళాలన్నమాట, ఇటువైపుకు వెళ్ళకూడదు, మనం ఇలా వెళ్ళాలి. పదండి వెళ్దాం.
తమ్ముడు, దుంపవలస ఇంకా ఎంత దూరం ఇక్కడి నుంచి?
దుంపాల్స దగ్గర ఉంటుందన్న.
ఇక్కడేనా?
అన్న అంటే రెండు ఊర్లు దాటితే దుంపాల్సి వచ్చేస్తుంది అన్న.
మీరు ఎక్కడికి వెళ్తున్నారా?
అన్న
మీరు
ఇక్కడ అన్న కంకణ
మీ ఊరిటేబా? ఇదా
అన్న కంకణ.
కందనగడ్డ. ఫ్రెండ్స్, మనం వెళ్ళే మార్గం మధ్యలో ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే కనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. అరకు అరకు వెళ్ళినట్టు అనిపించింది నాకైతే. ఒకసారి చూడండి. మనం వాటర్ ఫాల్స్కి సమీపంలోకి వచ్చాము. ఇంకా ఇక్కడ నుండి రెండు కిలోమీటర్లు అనమాట మనం ఎలా వెళ్ళాలి. ఇక్కడ మనకి దుంపవలస అని బోర్డు రాసి ఉంటుంది, మీరు చూడొచ్చు. ఇది స్ట్రైట్ వెళ్ళిపోతే వైరామారం, వైరామారం అలాగే సీలేరు రోడ్లో కలుస్తుంది అనమాట. ఇది మనమైతే ఇలా వెళ్ళాలి. లొకేషన్ చూడండి, అదిరిపోయింది అనమాట. వేరే లెవెల్ ఉంది లొకేషన్ అయితే, చూడొచ్చు మీరు. అదిగోండి అక్కడ ఉంది వాటర్ ఫాల్స్ అయితే, ఆ మధ్యలో ఆ రెండు కొండల మధ్యలో ఉంది. ఇంకా ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు.
ఫ్రెండ్స్, ఇదే దుంపవలస విలేజ్. ప్రకృతి అందాల మధ్యలో ఉన్న ఈ గ్రామం చాలా అందంగా ఉంటుంది. అలాగే ఈ దుంపవలస గ్రామంలో మనం ఎటువైపు చూసినా మట్టి గోడలతో కూడిన అందమైన పెంకుటిల్లే దర్శనమిస్తాయి. అయితే ప్రకృతి అందాల మధ్యలో ఉన్న ఈ గ్రామం ఒక సినిమా సెట్టింగ్ మాదిరిగా మనకి కనిపిస్తుంది. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనం ఎటువైపు చూసినా అద్భుతమైన లొకేషన్స్ అయితే మనకి కనిపిస్తాయి. ఏవైనా లొకేషన్స్ బుర్రపాడంతే.
లొకేషన్ అయితే అదుర్స్. రండి తొందరగా రండి రండి రండి. ఇప్పుడు చూడండి వర్షం కూడా పడుతుంది. క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. చూడండి మొత్తం మబ్బులు, చిన్నగా వర్షం పడుతుంది ఇక్కడ, చాలా బాగుంది. ఫ్రెండ్స్ మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. అదిగో జస్ట్ రోడ్ నుంచి ఒక వంద మీటర్లు నడుచుకొని వస్తే ఇక్కడే వాటర్ ఫాల్స్. అదిగో ఫ్రెండ్స్, అదిగో చూడండి నా కళ్ళతోటి. ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి వచ్చింది ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి. చూడండి, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది కానీ రియల్గా చూడాలి. రియల్గా చూస్తే మామూలుగా లేదు. మనం ఆ పైకి వెళ్ళడానికి ట్రై చేద్దాం. పైకి అంటే వాటర్ దగ్గర పక్కకి, ఆ పక్కకి వెళ్దాం, పైకి వెళ్ళి చూద్దాం.
అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసులకు వస్తుండాలి ఫ్రెండ్స్, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్దాం పైకి రండి. మనం వాటర్ ఫాల్స్ పైకి వచ్చాం అనమాట, కింద నుండి పైకి వచ్చాము. నెక్స్ట్ లెవెల్ ఉంది, ఇక్కడ కూడా చాలా బాగుంది చూడండి. మనం వచ్చింది అక్కడ నుండి, కింద నుండి.
ఇది ఫ్రెండ్స్ చూసారు కదా దుంపవలస వాటర్ ఫాల్స్ని. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.